గ్రామస్తులందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇటు సమయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు తెలియచేయటానికి ఆ దేవాతి దేవుడు మీ యొద్దకు మందరిని ప్రేరేపించి పంపించారు. ఇప్పుడు మేము ప్రకటిస్తున్న ఈ దేవుడు మనందరినీ క్షమించేవాడు, క్షమించే దేవుడు. ఇప్పుడు సాధారణంగా ఈ భూమి మీద మనం ఆలోచిస్తే మనల్ని క్షమించేవారు చాలా తక్కువగా ఉంటారు. వారి కోసం వారి తరపున ఎవరితోన్నా మనం కలిసి ఉన్నామనుకోండి, ఆ కలిసి ఉన్నంతసేపు మన తరపున మాట్లాడతారు. ఎప్పుడైతే వాళ్ళకి నచ్చని మాట, వాళ్ళకి వ్యతిరేకమైన మాట మాట్లాడమో వాళ్ళు ఎంత మాత్రం క్షమించరు. మన నుంచి వాళ్ళ నుంచి మనల్ని దూరం పెడతారు. ఈ లోకంలో మనం ఏదైనా తప్పు చేసినా, ఏదైనా నేరం చేసినా ఈ ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, ఖచ్చితంగా మనకి ఆ నేరానికి ఖచ్చితంగా శిక్ష వేస్తారు. ఎంత మాత్రం ఆ నేరాన్ని క్షమించేవారు, పోన్లే తప్పు చేసావు ఇక నుంచైనా మారి మంచిగా బ్రతుకనే వాళ్ళు ఉండరు కాకుండరు. మనం చేసిన ప్రతి పాపానికి, ప్రతి నేరానికి ఈ లోకం మనల్ని శిక్షిస్తుంది. క్షమించేవారు చాలా అంటే చాలా తక్కువ. ఎవరికైనా వ్యతిరేకంగా మన ఇంట్లో వాళ్ళకి, లేకపోతే మన స్నేహితులకే, నా అనుకున్న వాళ్ళకి వ్యతిరేకంగా మీరు ఏదైనా చేశారంటే వాళ్ళు అంటూ ఉంటారు, నా జీవితంలో నిన్ను క్షమించను, నీ గుమ్మం మెట్టు ఎక్కను, నిన్ను క్షమించను, నీ ముఖం చూడనని. ఈ లోకంలో మనుషుల మధ్య మనకి క్షమాపణ దొరకదు. ఏదైనా పొరపాటు చేసినా, ఏ తప్పు చేసినా మనకి క్షమాపణ దొరకదు కాక దొరకదు. కానీ ఇప్పుడు మేము ప్రకటిస్తున్న ఈ దేవుడు మనందరినీ క్షమించేవాడు. మనుషులు, ప్రతి మనిషి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తున్న ప్రతి పని దేవునికి వ్యతిరేకంగానే ఉంటుంది. ఈ భూమి మీద మనం ఎవరికైనా వ్యతిరేకంగా పాపం చేస్తే, వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు మనల్ని క్షమించరు. కానీ మనం ప్రతిరోజు, ప్రతి క్షణం మనం చేస్తున్న ప్రతి పని ఆయనకి వ్యతిరేకంగానే ఉంటుంది. మన మాట తీరు, మన పద్ధతులు, మన విధానాలు ప్రతిదీ ఆయనకి వ్యతిరేకంగానే పాపం చేస్తున్నాం. ఆయన పెట్టిన ఆజ్ఞలకి ఎప్పుడైతే మనం వ్యతిరేకంగా పనిచేస్తున్నామో ఆజ్ఞ అతిక్రమం పాపం అవుతుంది. ఇలా మనం అంతా పాపులమయ్యాం. మనం జన్మతః మనం చేస్తున్న పనులు బట్టి మనం కర్మతః పాపులుగా ఉన్న ఈ పాపుల్ని క్షమించటానికి ఆ క్షమించే దేవుడు మనందరి కోసం పరలోకం నుంచి లోకానికి వచ్చాడు. పరలోకం నుంచి లోకానికి వచ్చి మనందరినీ క్షమిస్తున్నాడట. ఇప్పుడు ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా ఆయనకి వ్యతిరేకంగా చేస్తే, ఏ మనిషికైనా వ్యతిరేకంగా మనం మాట్లాడితే నిన్ను క్షమించను, జన్మలో నీ ముఖం చూడనని చెప్తారు. కానీ ప్రతిరోజు ఆయనకి వ్యతిరేకంగా పాపం చేస్తున్నా, ప్రతిరోజు ఆయనకి నచ్చని పనులు చేస్తున్నా, ఇంకా మనల్ని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ భూమి మీద ఏ మనిషి అయినా మనల్ని ఎప్పుడు ప్రేమిస్తాడు? ఎప్పుడు ప్రేమిస్తాడంటే వాళ్ళకి నచ్చేలా ఉంటే.
వాళ్ళ తరపున మాట్లాడితే, వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తుంటే మనల్ని ప్రేమిస్తారు. కానీ ఆయనకి వ్యతిరేకంగా పాపం చేస్తున్నా కానీ, ఆయనకి నచ్చని పనులు ప్రతిరోజు చేస్తున్నా కానీ ఇంకా మనల్ని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడట. ఆయన ప్రేమించే దేవుడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి ఆ దేవాతి దేవుడే శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చేసాడు. మనమంటే చాలా ఇష్టం ఆయనకి, మనమంటే చాలా అంటే చాలా ఇష్టం. మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన. మన మీద ఎంతలా ప్రేమ చూపించాడంటే మన కోసం తన్ను తాను అర్పించుకునేంత, మన కోసం ఆ సిలువలో మరణించేంత మనల్ని ప్రేమించాడు. ఈ లోకంలో ఎన్నో ప్రేమలు మనం చూస్తుంటాం. ప్రేమించకపోతే చంపేస్తానని, ప్రేమించకపోతే ముఖం మీద యాసిడ్లు పోసేస్తానని, ఇలాంటి ప్రేమలు చూస్తుంటాం. మనం ఈ లోకంలో ప్రేమలు చూస్తుంటే కొద్ది కాలం మాత్రమే ఉంటాయి అవి. మనకేదో ఉంటేనో, మన దగ్గర ఏదో ఉంటేనో, వాళ్ళ తరపున మాట్లాడితేనో, లేకపోతే మన దగ్గర ఆరోగ్యం ఉంటేనే, ధనం ఉంటేనే ఉండే ప్రేమలు ఉంటాయి. కానీ మన దగ్గర ఏమీ లేకపోయినా, ఆయనకి నచ్చే పని మనం ఒకటి కూడా చేయకపోయినా, ప్రతిరోజు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనల్ని ప్రేమించి మనల్ని క్షమించడానికి, మనం చేసిన తప్పులను క్షమించడానికి పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మన కోసం సిలువలో మరణించి ఒక గొప్ప క్షమాపణ మనకి ఇచ్చేశాడు. ఇది పాప క్షమాపణ. ఈ పాప క్షమాపణ మనకి ఇచ్చేశాడు. ఈ పాప క్షమాపణ పొందుకోవటం ద్వారా, ఆయన్ని అంగీకరించడం ద్వారా మన పాపాలకి క్షమాపణ దొరుకుతుంది. ఈ క్షమాపణ పొందుకున్న ప్రతి వ్యక్తి నిత్యరాజ్యాన్ని చేరుకుంటాడు. ఆ నిత్యరాజ్యాన్ని మనం అనుగ్రహించాలని, మనకివ్వాలని ఆయన మనల్ని ప్రేమించి పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మనందరినీ క్షమించి ఆ రక్షణ మార్గంలోనికి, ఆ మహిమ మార్గంలోనికి మనల్ని తీసుకెళ్ళటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధికి వచ్చి, ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు ప్రార్థిస్తామో, ప్రభువా నన్ను క్షమించవా, ఈ లోకంలో నన్ను క్షమించే వ్యక్తులు, నన్ను ప్రేమించే వ్యక్తులు ఎవరో లేరు ప్రభువా, నన్ను క్షమించవా, నేను చేసిన తప్పులను బట్టి, నేను చేసిన నీకు వ్యతిరేకంగా చేసిన కార్యాలను బట్టి నన్ను క్షమించవని ఎప్పుడైతే మనం అడగగలుగుతామో ఆ గొప్ప క్షమాపణ మనం పొందుకుంటాం. మనుషులు ఎవరి దగ్గర దొరకని ఆదరణ, ప్రేమ ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అటు ప్రేమను మనం అంతా పొందుకోవాలంటే ఆయన సన్నిధికి వచ్చి ఆయన్ని పాదాలు పట్టుకొని ఆయనకు ప్రార్థన చేసి నన్ను క్షమించవని ఒకే ఒక్క మాట అడిగితే చాలండి, ఆయన ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన చక్కటి మారు మనసును మనకు దయచేస్తాడు. మన జీవితాలను ఆయన ఖచ్చితంగా అద్భుతంగా మారుస్తాడు. ఈ మాటలు విన్న మీరు ఒక క్షణం ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం పాటు ఆయన క్షమాపణ అడగండి. ఈ జన్మతః మనం అంతా పాపులమే, మేము పాపులం కాదని అనుకోవచ్చు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. మనమంతా ప్రతిరోజు ఆయనకి వ్యతిరేకంగానే పాపం చేస్తున్నాం. ఈ పాపాలను బట్టి మనం ఆ నరక శిక్షకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఆ నరక శిక్ష నుంచి మనకు తప్పించాలంటే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు వారు. ఆయన క్షమాపణ అడుగుదాం. ఆయన క్షమించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, మనల్ని అందరినీ ప్రేమించే దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున మా తండ్రి, దయకలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి దేవ, తండ్రి మీరు మమ్మల్ని క్షమించే దేవుడని, మమ్మల్ని ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చారని తండ్రి కొన్ని మాటలు తండ్రి తండ్రి మీ ప్రేరేపణ బట్టి తండ్రి తండ్రి గ్రామంలో తెలియజేయడం జరిగింది. ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో తండ్రి ఈ మాటలు ఫలింప చేయండి తండ్రి. నీ యందు తండ్రి క్షమాపణ పొందుకొని తండ్రి మా పాపాలను తండ్రి కడుక్కుని తండ్రి సంపూర్ణంగా తండ్రి నీ ప్రేమకు తండ్రి పాత్రులు కావటానికి తండ్రి కృప చూపించండి. మాలో ఏ యోగ్యత లేనప్పటికీ, ఏ అర్హత లేనప్పటికీ తండ్రి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని రక్షించడానికి లోకానికి వచ్చారు ప్రభా. తండ్రి అలాంటి రక్షణను మేము పొందుకోవటానికి, పాప క్షమాపణ మేము పొందుకోవటానికి ఈ లోకంలో ఎక్కడా దొరకని క్షమాపణ తండ్రి నీ దగ్గర మాత్రమే దొరుకుతుంది ప్రభా. ఆ క్షమాపణ పొందుకునే తండ్రి కృపను మాకు దయచేయమని, కృపలో భద్రపరచమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ప్రభా తండ్రి ఈ మాటలు ఫలింపచేయమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పేట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.